మొదలెట్టేనా? ఓకే, మొదలెట్టేస్తున్నాను దుర్గా, మొదలు పెట్టేస్తున్నా అందరికీ. వీటిని తీసుకుంటాను. అందరికీ నమస్కారం. ఈరోజు దళితుల గురించి మాట్లాడడం మరి ప్యాషన్ అనుకుంటున్నారా ఫ్యాషన్ అనుకుంటున్నారా అర్థం అవట్లేదు. టీటీడీ చైర్మన్ నాయుడు ఆయన మొన్న మాట్లాడుతూ ప్రతి దళిత వాడల్లో టీటీడీ దేవస్థానం డబ్బులతో మేము హిందూ గుడులు కట్టిస్తాం అన్నాడు. చూడడానికి ఇది చాలా బాగుంది, కానీ ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చినందుకు he is punishable for SC ST atrocity act. అంటే అతని అంతర్గత ఉద్దేశం ఏంటంటే, మీరు ప్రధాన ఆలయాల్లోకి వచ్చేస్తున్నారు, ఇది మాకు నచ్చట్లేదు, మీ దళిత వాడల్లోనే గుళ్ళు కడితే అక్కడే మీరు పూజ చేసుకుంటారు, ఈ ఆలయాలు మలినం అవ్వన్న ఉద్దేశంతో కన్నాడా? ఏ ఉద్దేశంతో అన్నాడు? ఎందుకంటే వివక్ష అన్నది పోలేదు. మీ మనసుల్లోని మలినం చెరుపుకున్నంత వరకు వివక్ష ఇలాగే కొనసాగుతుంది. ఎక్కడ చూసినా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు విషం కక్కుతూ ఉన్నారు. రఘురామకృష్ణరాజు విషయం మనం తీసుకున్నట్లయితే అతను మాట్లాడితే సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేసేస్తానంటాడు. అక్కడ ప్రతి దళితుడిని కూడా హెరాస్ చేయాలి ఉద్యోగస్తుడిని అన్న ఉద్దేశంలో ఉన్నాడు. ఇంకా ఈ TV5 యాజమాన్యం, TV5 మరి ఎంత దారుణంగా అతను టీటీడీ చైర్మన్ మాట్లాడాడంటే, దళిత వాడల్లో నువ్వు ఎవడు అసలు గుడి కట్టించడానికి? వాళ్ళకి ఏ గుడి కావాలంటే వాళ్ళు నిర్ణయించుకుంటే వాళ్ళు కట్టుకుంటారు. నిన్ను అడిగితే తప్పకుండా సహాయం చేయి, అంతేగాని దళితులు ప్రధాన ఆలయాలకు వెళ్లకుండా అడ్డు కట్టడానికి ఈ ఎత్తేసావా? ఇంతకుముందు కూడా మీ యొక్క భాష భావం, భాషజాలం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు కమ్మ సమాజానికి చెందిన వాళ్ళు, అంతకుముందు కూడా ఒక రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తి, మీరేమో ఇప్పుడు టీటీడీ చైర్మన్ నాయుడు, అంతకుముందు భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా ఒక స్కీమ్ పెట్టాడు. ఆ స్కీమ్ ఏంటంటే దళిత బంధు. అంటే దళిత వాడల్లోకి వెంకటేశ్వర స్వామి అన్ని తీసుకెళ్తాం అంటే దళితులు తిరుపతి రాకుండా వెంకటేశ్వర స్వామినే మీ వాడల్లోకి తీసుకొస్తామని చెప్పి తీసుకుని వెళ్ళాడు. విగ్రహాలు చేయించారు. ఆ విగ్రహాల్లో దళిత వాడల్లో పూజలు చేయించారు. కొంతమంది జంటలకు ఆశీర్వాదం ఇచ్చేశారు, కొంతమందికి పెళ్ళిళ్ళు చేశారు. చేసిన తర్వాత ఆ విగ్రహాలని మెయిన్ విగ్రహాల్లో కలిపితే మలినం అయిపోతాయని స్టోర్ రూమ్లో పడేశారు. నిజం కాదా? ఈ వార్తల్లో వార్తాపత్రికల్లో రాలేదా? కాబట్టి మీరు అంటే రెడ్డి అయినా కమ్మ అయినా ఎవరైనా కానీ మీ మనసుల్లో అందరూ సమానమైన భావంతో మీరు చూడండి. మాకు అంటే దళితులకి ఒక ఆలయాలు కట్టేస్తే వాళ్ళు సమానమైపోరు. దళితుల్ని ప్రధాన ఆలయాల్లోకి తీసుకుని వచ్చి అక్కడ వివక్ష లేకుండా చూడండి. ఎందుకంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఈ సబ్జెక్టు, రాజస్థాన్లో బేబీ అని చెప్పి ఒక అపోజిషన్ లీడర్ ఉంటే, సిఎల్పి లీడరు, ఆమె గుడిలోకి వెళ్ళినందుకు ఆ గుడి మలినమైపోయిందని చెప్పి ఆవు మూత్రంతో శుభ్రం చేశారు. అటువంటి సంకుచిత భావాలున్న పార్టీ బీజేపీ పార్టీ. ఆ పార్టీతో అంటగాగుతున్నాడు చంద్రబాబు నాయుడు, ఆ పార్టీతో అంటగాగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీతో అంటగాగుతున్నాడు పవన్ కళ్యాణ్. వీళ్ళు బీజేపీని మెప్పించాలని ఈ చైర్మన్లు వీళ్ళు మమ్మల్ని కించపరిచి మా వాడల్లో మీరేంటి కట్టేది అసలు? ప్రధాన ఆలయాల్లోకి ఎటువంటి అడ్డంకులు లేకుండా మీరు మాకు ప్రవేశం ఇవ్వండి, వివక్ష చేయకండి. అంతేగాని దళితులని చెప్పి మొన్న కైకలూరులో చూశాను నేను, దానగూడెం. అరే గణేష్ నిమజ్జనానికి వెళ్తే నిమజ్జనానికి వెళ్ళిన నిమజ్జనంలో ఇద్దరు దళితులు కలిశారని కొట్టారు.
నిమజ్జనానికి తీసుకెళ్తున్నప్పుడు కూడా దళితులు ఆ ఊరేగింపులో ఉండడానికి ఇష్టపడిన మనస్తత్వం కల సమాజంలో మనం ఉన్నాం. కొట్టడమే కాకుండా వాళ్ళని చంపేస్తారేమో అని చెప్పి పోలీసులు ఆ దళిత గూడానికి కాపలా ఉంటే డ్రోన్లు ఎట్టి ఎక్కడెక్కడ ఉన్నారో ఎతికారు. అంత పనికిమాలిన చర్యలు మానేయండి. కాబట్టి ఈ కూటమి వచ్చిన తర్వాత నేను కూటమిలో ఉన్నా కూడా భూమన కరుణాకర్ రెడ్డిని కూడా దళిత బంధు it's a failure. ఇప్పటికీ దళిత వాడల్లోకి హిందూ దేవాలయాలు నిన్ను ఎవడన్నా అడిగాడా? అంటే మెయిన్ ఆలయాలకు రాకుండా నువ్వు అంటే అడ్డుకట్ట వేయడానికి నీ ఆలయాలు మేము వస్తే మలినమైపోతాయన్న ఉద్దేశంతో దళిత వాడల్లో నువ్వు కడుతున్నావు, కట్టడానికి పూనుకుంటున్నావు. ఆఖరికి మీకు అంటే టీటీడీ దేవస్థానం మీద నాకు అగెనిస్ట్ ఏం లేదు, చాలా స్కీమ్స్ చదువుతుంది, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుంటుంది. ఒక సంవత్సరం సిఎస్ఆర్ ఫండ్స్ 24 కోట్లు తీసుకుంది. దేనికంటే అక్కడ మరుగుదొడ్లు శుభ్రపరచడానికి సిఎస్ఆర్ స్కీమ్ కింద ఓఎన్జీసీ నుంచి 24 కోట్లు తీసుకుంది. తీసుకోలేదేమో అని ఓఎన్జీసీని ఖండించమని చెప్పండి. అంటే ఈ ఆఫీసర్స్ ఏంటంటే they pleased the BJP government in centre. ఇటువంటి ఇవ్వడం వల్ల ఈ ఆఫీసర్స్కి నెక్స్ట్ ఎలక్షన్లో సీట్లు వస్తాయని, నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన సీట్లు రికమెండ్ చేస్తారని ఇటువంటి ఎదవ పనులు చేస్తూ ఉంటున్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ తిరుపతి దేవస్థానానికి అవసరం, దేవస్థానంకే బోల్డ్ డబ్బు, బోల్డ్ స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉంది, ఇంకా చేయాలి. కాబట్టి ఇటువంటి చెత్త మాటలు మాట్లాడొద్దని TV5 అధినేత టీటీడీ చైర్మన్ నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాను. మీ హయాంలో మీరు ఈవో కలిసి 6గురున 7గురున చనిపోయారు. ఆ చనిపోతే దాని మీద పోలీస్ కేసు కూడా లేదు, గవర్నమెంట్ మీద కాబట్టి పోలీస్ కేసు కూడా పెట్టనివ్వలేదు.
అటువంటి పరిస్థితుల్లో మీరుండి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. దీన్ని ఖండిస్తున్నాను. మీరు కూడా ఇటువంటి ఎదవ స్టేట్మెంట్ లేకుండా వెనక్కి వెళ్ళమని చెప్పి TV5 చైర్మన్కి, TV5 TTD chairman అయిన నాయుడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
College, private government medical college కావాలి, గవర్నమెంట్ ఐటీఐ కావాలి, ఐఐటి కావాలంటారు కదా.
చూసారు అడిగారు.
మరి గవర్నమెంట్ స్కూల్స్ కావాలని ఎవరు అడగరేటండి? దాని మీద మీరు చెప్పండి, కొంచెం ఫోర్స్గా వెళ్తుంది వాయిస్.
ఏమంటే కరోనా వచ్చినప్పుడు ప్రతి వాడు గవర్నమెంట్ హాస్పిటల్కి పరిగెట్టాడు. ఎందుకంటే ఇంకే హాస్పిటల్లోనూ కరోనాకి సరైన ట్రీట్మెంట్ చేయట్లేదు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోనే కరోనాకి ట్రీట్మెంట్ జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రాణాల కొద్దీ మమ్మల్ని చేత్తో పట్టుకుని మరీ చూసి మాకు సేవలు చేస్తున్నారు. ప్రైవేట్ దాంట్లో అలాగా మంచం ఇచ్చి ట్యాబ్లెట్లు కూడా ప్లాస్టిక్ వేసుకుని దూరం నుంచి అందిస్తున్నారు, కిటికీల్లో పెడుతున్నారు మందులు అవన్నీ. కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే మేము బతుకుతాం అని చెప్పేసి 250 గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్డింగ్ కెపాసిటీ అయితే 600 బెడ్స్ వేశారు. బెడ్స్ అద్దెకి తెప్పించి వేసి అలాగ ఆదుకున్నారు. ఇప్పుడు ప్రైవేట్లో మన డిఎస్సి జరిగింది. డిఎస్సిలో మెరిటోరియస్ స్టూడెంట్స్, మెరిటోరియస్ పీపుల్, బాగా మెరిట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే వస్తాయి. అయ్యో డిఎస్సి రాలేదనుకున్న వాళ్ళందరూ కూడా ఉండిపోతారు. వీళ్ళందరూ ప్రైవేట్లో జాయిన్ అవుతారు. గవర్నమెంట్లో మెరిట్తో మరి సెలెక్ట్ అయిన వాళ్ళ దగ్గరేమో స్టూడెంట్స్ ఉండట్లేదు, మెరిట్ కాని వాళ్ళ దగ్గర స్టూడెంట్స్ కుప్పతెప్పలుగా ఉంటున్నారు. దీనికి కారణం ఏంటంటే డెఫినెట్గా గవర్నమెంట్ స్కూల్ యొక్క స్టాండర్డ్స్ని పెంచాలి. ఎన్విరాన్మెంటల్ స్టాండర్డ్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాండర్డ్స్ పెంచాలి. అవి పెంచిన తర్వాత ఇప్పుడు ఒకే లెట్రిన్లో 100 మంది వెళ్తూ ఉంటుంటే ఎవరు ఏ పేరెంట్ ఆ స్కూల్లోకి పంపిస్తారండి? దీని మీద దృష్టి పెట్టట్లేదు ప్రభుత్వాలు, ఎంతసేపు ఉచితాల మీద పెడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మాకు మెడికల్ ఐటీఐ కావాలి, గవర్నమెంట్ కాలేజీ కావాలి. Why not government medical colleges?
కుమార్ గారు, ఇప్పుడు ఏదైతే దళిత వాడల్లో దేవాలయాల నిర్మాణం అన్నదాన్ని కేవలం వివక్షతగానే కూడా లేకపోతే మత మార్పిడులు అడ్డుకునే ఒక ఎత్తుగడగా కూడా మనం.
అంటే దాంట్లో క్లియర్గా కనబడుతున్నది మత మార్పిడిని అడ్డుకోవడానికి చూడడం ఏముందండి. ఇప్పుడు మత మార్పిడిని అడ్డుకోవడానికి చూడడం ఏంటి? మీ దళిత వాళ్ళలోకి మేము గుడి కడుతున్నాం, మీరు మెయిన్ దేవాలయంకి రావద్దు అనే కదా ఉద్దేశం. అక్కడ దళిత వాళ్ళలో వాళ్ళు కావాల్సినది వాళ్ళు చర్చో గుడో ప్రతి దళిత వాళ్ళలో ఉంటుంది. చర్చిలు ఉంటాయి, గుళ్ళు ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ మరి వీళ్ళు వివక్ష కిందే మాట్లాడినట్టుగా చూడాలి, చూసి కేసు పెట్టాలి ఆయన మీద, SC ST case. వివక్షతో కూడిన మాటలు మాట్లాడాడు. అది నేను అబ్జర్వ్ చేయమని చెప్తున్నాను సమాజానికి.
సరే, ఎడ్యుకేషన్ విషయంలో మీరు జగన్ గారి లాగే చెప్తున్నారు సపోర్ట్గా, అంటే మీరు జగన్ గారికి మద్దతు ఇస్తున్నారా ఆ విషయంలో, వ్యతిరేకిస్తున్నారా?
అండ్ జగన్ గారండి గవర్నమెంట్లో మెడికల్ కాలేజీలు పెట్టి దాంట్లో సగం డబ్బులు అమ్మేసుకున్నాడండి. జగన్ గారు 5 మెడికల్ కాలేజీలు పెట్టి 750 సీట్లకు గాను 375 సీట్లు అమ్మేసుకున్నాడు. ఎవరెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి అమ్మేశాడు. 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు ఫీజులు పెట్టి అమ్మేసుకున్నామని ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఇంక నేను జగన్కి మద్దతు ఏంటి? ఇంతకుముందు గవర్నమెంట్ కాలేజీల్లో పాలసీ ఏంటి, అక్కడ అడ్మిషన్ విధానం ఏంటి, ఆ అడ్మిషన్ విధానం చేయాలి తప్పితే ఇప్పుడు పీపీపీలో కట్టినా అలాగే అమ్ముకుంటారు. ఇప్పుడు జగన్ చేసింది ఒకటే, బట్ అది క్యాన్సిల్ చేసి ఇంతకుముందు గవర్నమెంట్ కాలేజీల్లో ఎటువంటి పరిస్థితులలో సీట్ల అడ్మిషన్ ఉందో అటువంటి విధానం తీసుకొస్తామని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చి కూటమి ప్రభుత్వం మోసం చేసింది. అలాగే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటు, అలాగే యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఎంఫిల్ విద్యార్థులకి ఉచిత భోజనం, ఇవన్నీ కూడా తీసేసింది జగన్ గవర్నమెంట్. ఇవన్నీ కూడా రెస్టోర్ చేస్తామని చెప్పి తెలుగుదేశంలోకి అధికారంకి వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం 5 మాసాలు అయింది, ఆ ఒక్క దళిత స్కీమ్ గురించి కూడా మాట్లాడట్లేదు. కాబట్టి I'm not supporting, నేను సపోర్టింగ్ జగన్ అని ఎలా అనుకుంటారు మీరు? I'm criticising Jagan. 26 పథకాలు తీసేశాడు కాబట్టే ఆ రోజుని కూటమికి సపోర్ట్ చేశాం. ఈ కూటమి వాళ్ళు ఇప్పుడు దాకా చేయకుండా పైగా మధ్యలో తీసుకొచ్చి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే వర్గీకరణకు మద్దతు అన్నారో వెంటనే ఇమీడియట్గా సపోర్ట్ విత్డ్రా చేసుకున్నాం. So that I'm by principles నేను వెళ్తాను.